భయం లేదండి. సినీ ప్రముఖులతో పెట్టుకున్న వాళ్ళందరూ నామరూపాలుగా నా పాతారు అనేది ఒక ఇది ఉంది. ఆయన అంచిత్ భయం లేకుండా ఆయన న్యాయం పక్క పోరాడాలనే ఒక ఉద్దేశంతో అసెంబ్లీలో కూడా గొంతు లేవనెత్తిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మన కాంగ్రెస్ పార్టీ. ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే సరి సమానంగా న్యాయం జరగాలనేట్లాంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దానికి నిదర్శనం ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో వెళ్తా ఉంది. అది ఎంత పెద్ద వ్యక్తి కానీ సరి సమానమైన దీంట్లో ఉంటుంది. ఆల్రెడీ చావు బతుకుల్లో ఉండే పిల్లోడు ఆల్రెడీ వచ్చేసి ఒక ఆయమ్మ చనిపోయింది. దీనిపైన అట్లీస్ట్ ఒక సీఎంగా ఆయన నిలబడిన తక్షణమే ఎంతో మంది రివర్స్ అయ్యి ఆయన మీద వచ్చేసి ఎదురు దాడి చేస్తా ప్రెస్ మీట్లో ఆయన అది ఆయన ఇది అని చెప్పేసి ఉన్నాడు. అంటే ఒక ముఖ్యమంత్రిగా అట్లీస్ట్ ఆయన వచ్చేసి ఆ లెవెన్ లోకి వేసినారు. పార్టీలు అంటే number one, number two, number three కాదు నెంబర్ లెవెన్కి వేసినారు ఆయన్ని. దాంట్లో వచ్చేసి ఆయన కస్టడీలోకి తీసుకొని దాన్ని వాదోపవాదాలు వచ్చేస్తున్నా కోర్టులో వచ్చి కోర్టు వరకు తీసుకొని వచ్చినారు. అట్లీస్ట్ ఒక పెద్ద పెద్ద వ్యక్తులు, సినీ నాయకులు, ప్రముఖులు అనే వాళ్ళకి వాళ్ళు తప్పు చేసినారా లేదా అనేది కూడా మనము ప్రశ్నించకూడదా? అంటే ఈ కాంగ్రెస్ పార్టీ అయ్యో నాయకులను ముట్టుకుంటే ఏమో అయిపోతుందనే ఒక దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి. అది ఎంత పెద్ద నాయకులు కానీ ఎంత పెద్ద సినీ ప్రముఖులు కానీ భయపడే ప్రసక్తే లేదు. న్యాయం జరిగేంత వరకు ఈ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. అది న్యాయమా అన్యాయమా? ఇది న్యాయం ఎవరు పక్కుంది? అల్లు అర్జున్ వైపు ఉందా, లేదా చచ్చిపోయిన ఆయమ్మ వైపు ఉందా, లేదా ఆల్రెడీ సావు బతుకుల్లో ఉండే పిల్లల వైపు ఉందా అనేది కోర్టు నిర్ధారణ చేస్తుంది. దానికి బెయిల్స్ ఉన్నాయి, అది న్యాయ నిర్ణేతల న్యాయస్థానం ఉంది. కానీ న్యాయస్థానం వరకు ఒక అన్యాయం జరిగినప్పుడు తీసుకొని పోయేది కాంగ్రెస్ పార్టీ ఒక ప్రధానమైన ఒక ధర్మం. ఆ ధర్మాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఫాలో చేసినారు. అదే ఒక సిస్టమ్ని దేశవ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అంచిత భయం లేదండి. సినీ ప్రముఖులతో పెట్టుకున్న వాళ్ళందరూ నామరూపాలుగా నా పాతారు అనేది ఒక ఇది ఉంది. ఆయన అంచిత భయం లేకుండా ఆయన న్యాయం పక్క పోరాడాలనే ఒక ఉద్దేశంతో అసెంబ్లీలో కూడా గొంతు లేవనెత్తిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి దేశం కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది.
ఇంకొక విషయం, ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి షర్మిల గారి ఇద్దరికి పాఠం లేదు. ఇప్పుడు షర్మిల సపోర్ట్ చేస్తున్నారా మీరు ఏపీ నుంచి, తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నారు?
ప్రాబ్లం ఉందని ఎవరు చెప్పినారు?
ఇలా అన్నా, షర్మిలమ్మ గారిని సీఎం చేసేంత వరకు నా పోరాటం ఆగదు, నేను రెడీ, మీరు రెడీనా అని చెప్పని ఆయన అడిగినాడు ఒక పెద్ద మహాసభలో. మీరందరూ రెడీ అయితే తప్పకుండా ఆయన రెడీగా ఉన్నాడు. ఆయనని సీఎం చేసుకునేంత వరకు ఫస్ట్ ముందడుగేసిందే రేవంత్ రెడ్డి గారే. ఆయమ్మని సీఎం చేసుకునేంత వరకు ఆయన సంకల్పం అనేది వదలడు. ఆయన ప్రధాన ధ్యేయం ఏమిటంటే ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి వారసులు ఎవరన్నా ఉన్నారంటే అది షర్మిలమ్మ గారే అని చెప్పని వందలాది మంది వేలాది మంది సభలో చెప్పిండే విషయము మన విజయవాడ సభలో, యా
విజయవాడ విజయవాడ విశాఖపట్నం.
ఆయన
విశాఖపట్నం సభలో, యా
తెలంగాణ ప్రజలు వైద్యం ఆయనే,
యా
తెలంగాణ ప్రజలు వైద్యం ఆయనే.
యా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చింది ఆయనే. ఆయన సపోర్ట్ తోటి, ఆయన ఆశీర్వాదం తోటి తప్పకుండా ఇక్కడ కూడా మేము వచ్చేసిందన కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తాం.
ఆయన తెలుసు, ఆయన తెలుసు తెలంగాణ ఎలక్షన్ నేను ఉన్నాడు, ఆయన తెలుసు.
కానీ ఒకటేంటంటే
నాకు కూతురు పట్టు కాణిపాకము, గంగానల్లూరు, కుప్పము, పల్నాడు ప్రోగ్రామ్ జరుగుతుంది ఎక్కువ.
అవును.
చిత్తూరు నియోజకవర్గంలో ఏం చేయడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఉందా లేదా?
ప్రజల కోసం మీరు ముందుంటా ఉంటున్నారు. ఇంతవరకు ప్రజల సమస్యల కోసం ఎక్కడ వచ్చినారు చెప్పండి సార్?
చిత్తూరు
మీ పార్టీ ధర్నాలకి ప్రెస్ మీట్ తప్ప ఎక్కడ కనిపించలేదు.
చిత్తూరు
చిత్తూరులో ఎక్కడైనా ఒక ప్రోగ్రామ్ చేశారు?
అదే నేను ముందే చెప్పాను.
చిత్తూరు నియోజకవర్గం రా.
అదే.
పల్లె పల్లెకి కాంగ్రెస్ అనే ఒకటి చాలా వినూత్నమైన ప్రోగ్రామ్ తీసుకొని పల్లె పల్లెకి కాంగ్రెస్ అనేది పల్లెల్లోని సమస్యలన్నీ వెలికి తీసే దాంట్లో చాలా బలంగా ఉండేది ఏదైనా ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ. అది ఎలక్షన్ అయిన మరుసటి రోజు నుండి టుడే టిల్ టుడే వరకు ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి వారము ప్రతి పల్లెకి వెళ్తా ఉన్నాము. అది చిత్తూరు జిల్లా మొత్తము వ్యాప్తి చెందుతుంది. అదేవిధంగా రాష్ట్రం మొత్తమును పల్లె పల్లెకి కాంగ్రెస్ అనే కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకొని పోతాం. ఇప్పుడు ప్రతి ఒక్క సమస్య ఏదున్నప్పటికీ ఈ చిత్తూరు జిల్లాలో టిల్ టుడే ఈ రోజు నుండిను చిత్తూరు జిల్లాలో పట్టణ సమస్యలు కానీ విలేజ్ సమస్యలు కానీ అన్నీ మీ దృష్టికి తీసుకొని వస్తూ ఉంటాము. ఇదే ఫస్ట్ టైం నేను ప్రెస్ క్లబ్లోకి రావడము, ఇదే ఫస్ట్ టైం నేను ఇక్కడ కూర్చొని ప్రసంగించడము. ఇంక పైన ఎప్పుడూ మీతో మమేకమై ఉంటాను. అన్నగారు, ఒక రాష్ట్ర అధికార ప్రతినిధి కూర్చోవలసిన స్థానం ఇది. ఒక ఏపీసీసీ స్పోక్స్ పర్సన్ గా నా బాధ్యత ఇది. తప్పకుండా చిత్తూరు జిల్లాలోని ప్రధానమైన సమస్యల పైన చాలా బలంగా పోరాడతాను. అదేవిధంగా రాయలసీమ కానీ ఆంధ్రప్రదేశ్ వైజ్ కానీ ఈ చిత్తూరు జిల్లా ప్రెస్ క్లబ్ నుండి మా గళాన్ని వినిపిస్తాం.